లోక్సభ ఎన్నికల ప్రచారంలో భాగంగా మల్కాజ్గిరి పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలోని మేడ్చల్ నియోజకవర్గంలోని జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్లో బీఆర్ఎస్ కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న మాజీ మంత్రివర్యులు Medchal M L A Chamakura Mallareddy, Malkajgiri parliament B R S party అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి, బీఆర్ఎస్ పార్టీ మేడ్చల్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ మహేందర్ రెడ్డి, రాష్ట్ర బీఆర్ఎస్ పార్టీ కార్యదర్శి జహంగీర్, జవహర్ నగర్ బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షులు కొండల్, కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులు, ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, ఉద్యమకారులు తదితరులు పాల్గొన్నారు.
నన్ను పిలిచిన అన్న పెద్దన్న రాముల్లాగా మల్లన్న, నేను ఒక అన్నకు తమ్ముళ్ళలాగా, లక్ష్మణ్లాగా, రామలక్ష్మణ్లాగా మీకు పనిచేస్తాం. కాబట్టి మిత్రులారా, ఒకటే చేస్తున్నా మీ అందరినీ, ఎట్లయితే మీరు మల్లన్న ఆశీర్వదించారో నన్ను కూడా ఆశీర్వదించి మరి పార్లమెంట్ ఎలక్షన్లలో అత్యధిక మెజార్టీతో మీరు దీవించాలని చెప్పి కారు గుర్తు కోటేసి.
వారు సూచించినటువంటి అభ్యర్థి, అదేవిధంగా కేసీఆర్ గారు, కేటీఆర్ గారు పంపించినటువంటి అభ్యర్థి అయినటువంటి ఆనంద్ గారిని రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా అందరం కష్టపడి గొప్ప మెజార్టీతో గెలిపించుకొని కేసీఆర్ గారికి, అదేవిధంగా మన ప్రియతమైనటువంటి మల్లారెడ్డి గారికి గిఫ్ట్ గా అందిస్తామని చెప్పేసి జవహర్ నగర్ కమిటీ తరఫున ప్రమాణం.
కూడా బీఆర్ఎస్ పార్టీకి మన కేసీఆర్ కు కేటీఆర్ కు ఆశీర్వాదం తోటి మన రాగిడి లక్ష్మారెడ్డి అన్న మనకి ఇచ్చిండ్రు. ఆయన ఎంపీ అభ్యర్థి. మనం భారీ మెజార్టీ ఇంటింటికి తిరిగి ఇప్పుడు మన ఎలక్షన్ ఇది, రాగిడి లక్ష్మణ ఎలక్షన్ కాదు, మీ ఎలక్షన్. మీరు రేపు కార్పొరేటర్ కావాలంటే గట్టిగా ఇప్పుడు పనిచేయాలి. మీరు మీకు మంచి అవకాశం వచ్చింది, మీకు గొప్ప నాయకత్వం, ఈ నాయకుడు అయ్యే అవకాశాలు వచ్చినాయి. మళ్ళా మళ్ళా రావు అవకాశాలు. సంధ్యక్క, రసీదక్క, గొప్ప అవకాశం వచ్చింది మీకు. మీరు మళ్ళా మళ్ళా రావు. మంచిగా నిలబడి కష్టపడి ఓటర్లకు పోయిండ్రి. మా మల్లన్న చేసిన పనులు, మన కేటీఆర్ చేసిన పనులు, మన కేసీఆర్ చేసిన పనులు వాళ్ళకు యాద్ చేసి దండం పెట్టి ఓటు అడుగుండ్రి. ఎంతమంది వచ్చినా వాళ్ళు ఓటు కారు గుర్తుకు వేస్తారు. ప్రజలకు తెలుసు, ప్రజలు మర్చిపోరు. వాళ్ళకు మనం చేసిన అభివృద్ధులు ఇవాళ ఎట్లా బిల్డింగ్లు అయినాయి, ఎట్లా అయినాయి, ఎట్లా అయినాయి కొండలు బిల్డింగ్లు ఎట్లయినాయి, ఎట్లా ఉంటాయి, ఎట్లయినాయి బిల్డింగ్లన్నీ, ఎట్లయినాయి సుధాకర్ బిల్డింగ్లు. ఇంత పెద్ద జవహర్ నగర్ అయింది, అది ఒక పట్టణం అయింది. ఇంకా ఆ మెయిన్ రోడ్ చూస్తే నాకైతే దిష్టి తగిలినట్టు అయిందమ్మా. అప్పుడు ఎట్లుండే మా మెయిన్ రోడ్డు ఇలా.